సి బెలగల్ మండల పరిధిలోని సోమవారం కబందహల్, గొల్లలదొడ్డి, చెరువుపల్లె, చింతమానిపల్లె, తిమ్మాందొడ్డి సంఘాల గ్రామాలలో విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాలలో ప్రజలు తమ అభిమాన నాయకుడికి బ్రహ్మరథం పట్టారు. మురళీకృష్ణ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వచ్చే ఎన్నికల్లో మీ అమూల్యమైన రెండు ఓట్లు హస్తం గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రెండు వేల తొమ్మిదిలో నన్ను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు గ్రామాలలో అభివృద్ధి జరగలేదు. రెండుసార్లు వైసీపీకి ఛాన్స్ ఇచ్చారు. వారు చేసింది ఏమీ లేదు. ఇసుక, ఎర్రమట్టి, మద్యం ద్వారా వేల కోట్లు దోచుకున్నారు. నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీలు లేక గ్రామాలు ప్రజలు నిత్యం నరకం చూస్తున్నారు. నేను మీ వాడిని, నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉందో తెలిసిన వాడిని, మీ కష్టాలు మీ సమస్యలు తెలిసిన వాడిని. కావున నన్ను ఆశీర్వదించండి, గ్రామాల అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. ఈయన వెంట కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరిగినటువంటి ఎన్నికల్లో ఈ గ్రామము, ఈ మండలం భారీ మెజార్టీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అందులో భాగంగానే ఈరోజు మళ్ళా ఈ చెరుపల్లె గ్రామానికి రావడం జరుగుతోంది. ఒకటి మీరు గమనించాల్సింది, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు రెండు పర్యాయాలు రెండు గవర్నమెంట్లు వచ్చాయి. మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని చెప్పి ప్రతి ఒక్కరికి మనం విన్నవించుకున్నాం. దీంట్లో భాగంగానే ఈ ప్రాంతానికి త్రాగునీరు కానీ సాగునీరు కానీ, ఇక్కడ తుంగభద్ర నది ఉన్నా కూడా ఇక్కడ మనము తాగేదానికి నీళ్లు కూడా లేవు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి చాలాసార్లు మనం అందరిని అధికారులను పైన వాళ్ళను మొరపెట్టుకోవడం జరిగింది. ఈ నాకు తెలిసినంత వరకు ఈ పది సంవత్సరాలు అది ఏం నాకు నాకు తెలిసి ఏం జరగలేదని నేను కోరుకుంటున్నాను. రెండు వేల పంత రెండు వేల తొమ్మిది పద్నాలుగులో జరిగినటువంటి కార్యక్రమాలు తప్ప మళ్ళా ఇప్పుడు ఎక్కడ కూడా ఏ కార్యక్రమాలు కూడా జరగలే, అభివృద్ధి కూడా జరగలేదు. అందుకోసమే మళ్ళా నేను కాంగ్రెస్ పార్టీలోకి చేరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి మళ్ళా మీ ప్రజల ముందుకు వచ్చాను, మీ ముందుకు వచ్చాను. ఆ రోజు ఏ విధంగా మీరు నన్ను ఆశీర్వదించి శాసనసభ్యత్వానికి పంపించినారో మళ్ళా మీ ముందుకు వచ్చి మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. కార్యక్రమాలు చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగే ఎన్నికల్లో నాకు మా పార్లమెంటు సభ్యుడు రాంపుల్ల యాదవ్ గారికి.